2022 కన్నా 2023లో తగ్గిన నేరాల సంఖ్య అని పి సతీష్ కుమార్ అన్నారు. గతేడాదితో పోలిస్తే తగ్గిన నేరాల సంఖ్య, గంజాయి, మద్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట, నో యాక్సిడెంట్ జోన్ వ్యవస్థ ఏర్పాటు. గత ఏడాది 2022తో పోలిస్తే ఈ ఏడాది 2023లో నేరాల సంఖ్య సుమారు 18% తగ్గినట్లు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ తెలియజేశారు. అలాగే వచ్చే 2024 సంవత్సరంలో తప్పు చేసిన వారికి శిక్ష పడుతుందని ప్రజలకు నమ్మకం కలిగించడం, పీడీ చట్టం బహిష్కరణ ద్వారా రౌడీ మూకలపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
2022లో 8,549 ఎఫ్ఐఆర్లు వేయడం జరిగింది. 2023లో 7,018 ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయడం జరిగింది. ఒక 18% ఎఫ్ఐఆర్ తగ్గింది. మేబీ రీజన్స్ కొంత మనకి అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ చేయడం, వారధి ఫర్ ఎగ్జాంపుల్. తర్వాత మనం విలేజ్ విజిట్స్ కూడా కొంచెం పెంచుతున్నాము. వాళ్ళు స్పందన పిటిషన్స్ వస్తున్నప్పుడు ఒకవేళ సివిల్ ఇష్యూస్ ఉందంటే అది ఇమీడియట్గా సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళేసి విజిట్ చేసేసి ఆ ప్రాబ్లమ్ని మ్యాక్సిమమ్ అది సివిల్ ఇష్యూ అంటే ఎలాగా ప్రొసీడ్ అవ్వాలని చెప్పేసి అవేర్నెస్ ఇవ్వడము. తర్వాత ఉమెన్ రిలేటెడ్ క్రైమ్స్లో కూడా మన ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్, దిశ కాకుండా ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ పెట్టుకొని కొన్ని కౌన్సిలింగ్ చేయడము. దీనివల్ల ఓవరాల్ ఎఫ్ఐఆర్ తగ్గినట్టు నాకు అనిపిస్తుంది. నెక్స్ట్, సో ఇది మనకి స్పందన ప్రతి మండే కూడా మన స్పందన జరుగుతుంది. మన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు ప్రతి మండే స్టార్టింగ్ నుంచి కూడా గతం ఒక 4 సంవత్సరం కూడా మన స్పందన కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిట్లో మీకు 3 సంవత్సరం డేటా ఇవ్వడం జరిగింది. దాంట్లో 2021, 22, 23, 22 చూసామంటే 2480 రిసీవ్, డిస్పోజల్ అన్నీ కూడా మనం డిస్పోజ్ చేసాము. సో దాంట్లో ఎఫ్ఐఆర్ 415 ఎఫ్ఐఆర్ కన్వర్ట్ చేయడం జరిగింది. తర్వాత civil cases, matrimonial cases counselling దాని ప్రకారం ఎఫ్ఐఆర్ కొంత ఉండదు. తర్వాత ఈ సంవత్సరం 2023 2929 స్పందన పిటిషన్స్ రిసీవ్ చేయడం జరిగింది. దాంట్లో 27 పిటిషన్స్ ఇంకా ఈ మంత్ కంప్లీట్ అవ్వట్లేదు. మేబీ అది ఎప్పుడు కూడా అనదర్ ఒక 15 days 20 days extra అవుతాయి కొంత కొంత పిటిషన్స్. సో ఇంకా ఒక 27 పిటిషన్స్ పెండింగ్ ఉంది. ఎఫ్ఐఆర్ 325 రిజిస్టర్ చేశాము. జేకేసీ పిటిషన్స్ కూడా మనకి టోటలీ 2023లో సో 1537 జేకేసీ పిటిషన్స్ రిసీవ్ అవ్వడం జరిగింది. సో 1517 వరకు మనం డిస్పోజ్ చేసాము. ఇంకా ఒక 20 పిటిషన్స్ వరకు బాకీ ఉంది. దీంట్లో మనకి ఓవరాల్ జగనన్నకు చెబుదాంలో సాటిస్ఫాక్టరీ పర్సంటేజ్ ఉంది యాక్చువల్లీ ఎంటైర్ ఆల్ డిస్ట్రిక్ట్స్కి 26 డిస్ట్రిక్ట్లో. దాంట్లో మన కాకినాడ మన 6th పొజిషన్లో ఉన్నాము. పోలీస్ డిస్పోజల్ వరకు satisfactory percentage 60.606% satisfactory percentage. Overall 26 డిస్ట్రిక్ట్స్లో మనం 6th district. అంటే మనకు ఒక పెటిషన్ వచ్చినప్పుడు అది డిపిఓ స్పందన ఉండొచ్చు, జేకేసీ ఉండొచ్చు, మనం ఎలా విధంగా రెస్పాండ్ అవుతున్నాము, ప్రజలు దానికి ఏ విధంగా సాటిస్ఫాక్షన్ అవుతున్నారు అన్నది కూడా ఒక మెషర్మెంట్ అనమాట. దాంట్లో మనం 6th పొజిషన్లో ఉన్నాము కాకినాడ పోలీస్ పర్ఫార్మెన్స్ ప్రకారం. నెక్స్ట్, ఇది CCC petition అంటాము. అంటే మనకి మండే కాకుండా రిమైనింగ్ టైంలో మనకి కంప్లైంట్ వస్తున్నది అన్నీ కూడా CCC petition అంటాము. నేను లేకపోయినప్పుడు అడిషనల్ ఎస్పీ గారు కూడా ఆ పెటిషన్స్ తీసుకుంటారు, ఉన్నప్పుడు నేను అటెండ్ చేస్తాను. సో దాంట్లో 801 పెటిషన్స్ ఇప్పుడు వరకు రిసీవ్ అవ్వడం జరిగింది. దాంట్లో 732 వరకు ఇప్పటికి డిస్పోజల్ చేసాము. ఇంకా ఒక 80 పెటిషన్ వరకు మనం డిస్పోజల్ చేయాల్సినది ఉంటాయి.
30. ఆంధ్రప్రదేశ్లో 157 అక్యూజ్డ్, టోటలీ 187 గంజా. అంటే ఒక్కొక్కరిని పట్టుకోవడం అంత ఈజీ ఏం కాదు. ఇప్పుడు 187 అనేది పెద్ద నంబర్ కాదని అనుకోవచ్చు, కానీ ఒక్కొక్కరిని ఇప్పుడు అదర్ స్టేట్కి వెళ్ళామంటే అక్కడ లోకల్ కోఆర్డినేషన్ తీసుకుని వాళ్ళ అడ్రస్ ఉండదు, వాళ్ళు ఉన్న ఏరియా అందరూ ఒకేలాగా ఉంటారు, వాళ్ళని మనం రిస్క్ తీసుకుని వాళ్ళని బయటకు తీయాలి, చాలా ఛాలెంజెస్ ఉంటాయి. అప్పుడు కూడా మనం 30 అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ ప్లస్ 157 మన కాకినాడ కాకుండా అదర్ డిస్ట్రిక్ట్స్ ఎంటైర్ స్టేట్లో ఉన్న డిస్ట్రిక్ట్స్ కూడా 187 అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో. నెక్స్ట్
4% తగ్గింది యాక్చువల్లీ. లాస్ట్ ఇయర్ 2022లో 32 మర్డర్స్ అయ్యాయి, మనకి ఈ సంవత్సరం 21 మర్డర్స్ అయింది యాక్చువల్లీ. సో దీంట్లో కూడా మెయిన్ చూసామంటే పెటీ డిస్ప్యూట్స్, అంటే మ్యాక్సిమం తాగేసి అంటే ఎస్పెషలీ ఈవినింగ్ 7:30 to 9:30 ఆ మధ్యలో తాగేసి జస్ట్ మామూలుగా వాళ్ళు చంపారనేది కూడా అక్యూజ్డ్కి తెలియదు. అలాంటి జరిగిన మర్డర్సే మనకి ఆల్మోస్ట్ 6 మర్డర్స్ పక్కన ఉన్నాయి. సో రిమైనింగ్ అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి. For example family disputes maximum plan చేసి చేసినది ఎక్కడ లేదు యాక్చువల్లీ, సడన్ ప్రొవకేషన్, చిన్న డిస్ప్యూట్స్ దానివల్ల. సో దీని మేరకు మనము ఎస్పెషల్లీ కాకినాడ సబ్ డివిజన్లో ఏం చేసామంటే సపరేట్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. ఒక ఎస్ఐ కిందకి 8 members special team night టైంలో ఈ బూజర్స్ పైన యాక్షన్ తీసుకోవడానికి మనం ఎఫర్ట్స్ పెట్టాము. సో అది నేను వెనక చెప్తాను ఆ డేటా. సో దానివల్ల తర్వాత ఈ వారధి ప్రోగ్రాము అవేర్నెస్, మనం ప్రతి విలేజ్ని ఆ 5 to 7 మధ్యలో విజిట్ చేయడము, దీనివల్ల విజిబుల్ పోలీసింగ్ వల్ల నాకు తెలిసి ఈ మర్డర్ అనేది తగ్గినట్టు నాకు అనిపిస్తుంది. Next attempt to murder 307 అంటాము. సో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, అంటే కొంత గట్టిగా పడిందంటే అది మర్డర్గా కన్వర్ట్ అయిపోతుంటాయి. సో అది మేము 307ని కూడా మర్డర్ కిందకే భావిస్తుంటాము. సో 302, 307 కూడా మనకి 29% తగ్గింది. ఫర్ ఎగ్జాంపుల్ 2022లో 52 కేసెస్ రిజిస్టర్ చేసాము, 23లో 37 కేసెస్ రిజిస్టర్ చేసాము. దీంట్లో కూడా 37 కేసెస్ కూడా కొన్ని కొన్ని కేసెస్లో ఎస్పెషలీ భర్త భార్య విషయంలో భర్త చాలా సీరియస్గా ఉన్నారు, గట్టిగా కొడుతున్నారు, మనం కౌన్సిలింగ్ చేసిన తర్వాత కూడా భార్యని ఇంకా అంటే కొన్ని కూడా తగ్గించకుండా దానితో పాటే హరాస్మెంట్ చేస్తున్నప్పుడు దానికి కూడా మనము అటెంప్ట్ టు మర్డర్ 307 కడుతుంటాం ఆ సిచ్యువేషన్ని బట్టి. దానివల్ల కొన్ని పెరిగింది, కానీ అదర్వైజ్ ఇంకా కూడా కొన్ని తగ్గచ్చు. సో ఓవరాల్ 29% డిక్రీజ్ ఉంది. So murder and attempt to murder రెండు కలిపామంటే ఆన్ యావరేజ్ 25% వరకు మనకి తగ్గుముఖం ఉంది యాక్చువల్లీ. నెక్స్ట్ 4,412 కేసెస్ పెట్టారు. ఈ సంవత్సరం 10,505 కేసెస్ పెట్టాము. అంటే 139% ఎక్కువ పెట్టాము పబ్లిక్ బూసింగ్కి. అంటే ఓపెన్ ప్లేసెస్లో డ్రింక్ చేయడం వల్లనే మ్యాక్సిమం గొడవ జరగడము, తర్వాత మర్డర్ జరగడం, ఇదన్నీ కూడా కొంత మన అబ్జర్వేషన్లో అదే అనిపించింది. సో అదిని కంట్రోల్ చేయాలంటే కొంత పబ్లిక్ బూసింగ్ పైన ఫోకస్ చేసామంటే బాగుంటాయనే ఉద్దేశంతో పాటు దీనిపైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. దాంట్లో రీసెంట్గా 139% increase in public boozing cases మనం పెట్టడం జరిగింది. నెక్స్ట్ కాన్ఫరెన్స్ అనేది జరుగుతుంటాయి. ఆ సంవత్సరంలో మన పోలీస్ తరపు నుంచి నేరాలు ఎలాగా జరిగింది, మన ఎఫ్ఐఆర్ ఎంత వేసాము, మనం అన్ని హెడ్స్లో కూడా క్రైమ్ ఎలాగా రిజిస్టర్ అయింది, గత సంవత్సరంతో పాటు పోల్చుకున్నప్పుడు క్రైమ్ రేట్ అనేది పెరిగిందా తగ్గిందా, సో మన చేసిన గుడ్ వర్క్స్ ఏంటి అన్నది అన్నీ కూడా అందరూ సైలెంట్గా ఉన్నారంటే వినిపిస్తాయి. బేస్ చేసుకొని ఒక పవర్